నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ జన.
రోజు ఈ కనకదాసు విగ్రహాన్ని ఓర్వలేక మరి కొంతమంది దుండగులు మరి ఆయన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఎవరైతే చేశారో వాళ్ళు నిజంగా శిక్షింపబడాలి, శిక్షింపబడతారు. ఒకవేళ ఏమన్నా మేనేజ్ చేసి కూడా బయటికి పడితే కూడా భగవంతుడి దృష్టిలో మాత్రము వీళ్ళెక్కడికి పోలేరని ఈ రోజు చెప్తున్నాను నేను. కాబట్టి అయితే ఇరగొట్టారో అదే రోజు, ఈ రోజు మూడో రోజు, ఈ రోజుకి నిన్న లేదు మొన్న ఇరగొట్టారు, అదే డేట్ అదే రోజు మనం మళ్ళీ ప్రతిష్టాపన చేద్దామని అందరు ఈ రోజు సంకల్పం చేసుకోండి.
పోరాటాల పొలికేక పొగలు గక్కెనో నీరాక, అలుపే లేనిది నీ నడక, అడుగే పేదల కొరక.
పోరాటాల పులికేక పొగలు గక్కెనో నీరాక, అలుపే లేనిది నీ నడక, అడుగే పేదల కొరక.
సంకల్పం వీడని నేస్తమురా, సందేశం పలికే మాటలురా, ఆ నడకే ఏడలొంగదులే, ఆ చూపు బుక్కు కనిక, ఆ పలుకే వరముగా దొరికెనులే ఎన్నో ఏళ్ల ఎనుక. ఆ ఊపిరి జనాలదే తనకు జనమే లోకములే. పేదోళ్ళ దిక్కు నువ్వే దళసరి అనసూయక్క, అయినోళ్ళ హక్కు నువ్వే మా పేదల సీతక్క.
పేదోళ్ళ దిక్కు నువ్వే దళసరి అనసూయక్క, అయినోళ్ళ హక్కు నువ్వే మా పేదల సీతక్క.
అనుక్షణం అందరి కోసం తప్పించే ఆగుండే, ప్రజల మనిషిగా వెలుగొందినది ఎన్నో ఏళ్ల నుండే.
అనుక్షణం అందరి కోసం తపించే ఆగుండే, ప్రజల మనిషిగా వెలుగొందినది ఎన్నో ఏళ్ల నుండే.
ఈరోజు ఆలూరు మండలము మణికుర్తి గ్రామానికి విచ్చేసినటువంటి హాలుమత మనని హాలుమత బంధువులకి, హాలహర్వి మండలం నుంచి విచ్చేసినటువంటి హాలుమత బంధువులకి, కురువ బాంధువులకి, ఇక్కడ మనేకుర్తి గ్రామం నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా.
ఏ ఆశ చూపినా లొంగదు తనకో ఆశయమున్నదిరా.
ఈరోజు దౌర్జన్యం దౌర్భాగ్య లక్షణం, సౌజన్యం సౌభాగ్య లక్షణం. దౌర్జన్యం దౌర్భాగ్య లక్షణం, సౌజన్యం సౌభాగ్య లక్షణం, భక్తి మార్గం స్వర్గ మార్గం అని చూపించినటువంటి దాసశ్రేష్ఠ కనకదాసుల్ని ఈరోజు ఈ మనేకుర్తి గ్రామంలో వెలిసినందుకు, ప్రతిష్టాపించినందుకు మనమంతా కురుకులం అంతా అదృష్టవంతులనే నేను చెప్పదలుచుకున్నాను బంధువులారా ఈరోజు. అదేవిధంగా ఈరోజు మన కులంలో పుట్టి, కర్ణాటకలో పుట్టి ఆయన ఒక కులానికి సీమితమైన మనిషి కాదు, వాళ్ళు మహాపురుషులు, యోధులు, దైవాంశ సంభూతులు. అదేవిధంగా కనకదాస్ ఒకరే కాదు, వాల్మీకి మహర్షి అయ్యుండొచ్చు, అదేవిధంగా యోగి వేమన అయ్యుండొచ్చు, అదేవిధంగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయ్యుండొచ్చు. ఇలాంటి ఎందరో మహానుభావులు ఈరోజు మన దేశానికి ప్రతి ఒక్కర దిశ దశ నిర్దేశించి మన యావత్ జాతిని, మన ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించి వాళ్ళ ఆదేశాలని, వాళ్ళ తత్వాలని ప్రతి ఒక్కరూ మనము మన భారతదేశంలో అలవడించుకోవాలని చెప్పేసి పురుషులలోన మహాన్ పురుషులైనటువంటి వ్యక్తి ఒకడు మన కనకదాస అని ఈరోజు చెప్పుకోవచ్చు. ఈరోజు మనేకుర్తి గ్రామంలో ఈ కృత్యాన్ని అంటే ఒక ఎంతో కష్టపడి మన కులజులు చేయి చేయి కలుపుకొని ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి చందా తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర పోయి ఇక్కడ జాగా వెతుక్కొని అన్ని కులాలను కలుపుకొని మేము ఇక్కడ ఒక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తామని ఎంతో ఆనందంతో వాళ్ళు ఈ రోజు 3 నెలల క్రిందట చేసుకొని, అదే విధంగా ఇంత 10 అడుగుల విగ్రహాన్ని ఈ రోజు ఇక్కడ మన ఇంత చిన్న గ్రామంలో ప్రతిష్ఠించినందుకు మనమంతా గర్వపడే విధంగా ఉంది. ఈ రోజు ఈ కనకదాసు విగ్రహాన్ని ఓర్వలేక మరి కొంతమంది దుండగులు మరి ఆయన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ రోజు భగవంతుని చెయ్యి ఇరుగ్గొట్టే ఆ యోగ్యుడు ఎవరున్నారా అంటే వాళ్ళకి భగవంతుడి తగిన శిక్ష ఖచ్చితంగా అనుభవించి తీరాలి తొందరలోనే. ఎందుకంటే కనకదాస ఆషామాషి మనిషి కాదు. ఆయన కీర్తనలు, ఆయన భజనలు విని మహాన్ పరమాత్ముడు శ్రీకృష్ణుడే ఆయనకి దర్శనమిచ్చాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు ఈ మనేకుర్తి గ్రామంలో వచ్చి భంగపడ్డాడు అనడానికి మనమంతా తలదించుకొని సిగ్గుపడే వ్యవస్థ ఈ రోజు జరిగింది ఇక్కడ. ఎందుకంటే అదే విధంగా మన కులజులకి, ప్రతి ఒక్క కులజులకి ఈ రోజు తాలూకులో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ రోజు విగ్రహాన్ని చెయ్యిరగొట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏముంది అని ఈ రోజు మన కులములకి, మన కులానికి మనోభావాల్ని దెబ్బతీశారు. ఈ రోజు ఎవరైతే ఈ ఆకృత్యాన్ని, ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసి వాళ్ళు సునకానందం పొందారో మరి తొందరలోనే వాళ్ళకి భగవంతుడు శిక్ష ఇచ్చి తీరుతాడు. అదే విధంగా డిపార్ట్మెంట్ కూడా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము కూడా మాట్లాడడం జరిగింది. తొందరలోనే మేము బయటకు తీస్తాం మేడం అని చెప్పారు వాళ్ళు కూడా.
ఆర్చ్
ఎందుకంటే ఇది మాలో మేము కావచ్చు, వేరే వాళ్ళు కూడా కావచ్చు, వేరే వాళ్ళు కూడా కావచ్చు, మాలో మేము కూడా కావచ్చు.
చెప్పర్చే ఆర్చ్ మన కుర్తి
ఎవరైనా తప్పు తప్పే. ఇది ఈ తప్పుని బయటకు తీసే వరకు, ఈ తప్పుని బయట తీసే వరకు ఈ రోజు మన కుర్తిలో కావచ్చు, రేపు ఇంకొక ఊర్లో కావచ్చు, రేపు ఇంకొక ఊర్లో కావచ్చు.
ఇది దివకరన్న బండి.
మేము ఇలా చూసుకుంటా పోతే చూసుకుంటూ ఉండలేము కదా.
వీడియో తీస్తున్నాను.
మా వాళ్ళే కావచ్చు, మా వాళ్ళు అంటే మా వాళ్ళైతే తప్పు చేయకూడదని ఏం కాదు, వేరే వాళ్ళు కూడా చేసి కూడా చేయలేదని చెప్పొచ్చు కాదు. ఎవరైనా సరే దానికి ఎవరైనా కూడా ఇట్లాంటి కృత్యాన్ని చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా కులస్తులైనా పర్వాలేదు, ఈ దీంట్లో నేనైనా పర్వాలేదు, ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈ రోజు నేను ఈ రోజు మనేకుర్తి గ్రామంలో చెప్పడం జరుగుతుంది.
హలో
ఎందుకంటే దీన్ని ఇంతటితో వదిలేది కాదు. ఎందుకంటే ఇది భగవంతునికి, మరి భక్తులకి, అదే విధంగా జాతికి మనోభావాల్ని చాలా దెబ్బతీసింది. మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ బాధని మళ్ళీ ఈ విగ్రహాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని మేమందరం ఇదే రోజు, ఈ రోజే మనం కంకణం కట్టుకుందాం. ఈ రోజు ఈ విగ్రహాన్ని పునరుద్ధానికి ఇక్కడ మళ్ళీ కూర్చోబెట్టాలి. ఎందుకంటే ఇది అవమానం, అందరికీ, జాతికి అవమానం ఈ రోజు. కాబట్టి ఈ పునరుద్ధానికి ఈ రోజు నేను 11,000 విరాళంగా నేను ఈ రోజు ఇక్కడ ఇస్తాను. నెల లోపలే మళ్ళీ ఇదే విగ్రహం ఇక్కడే చేసి విగ్రహం ప్రతిష్టాపన చేసి మళ్ళీ ఈ రోజు అందరూ కూడా మళ్ళీ ఈ విగ్రహాన్ని కూడా మనం తల ఎత్తుకునే విధంగా చేసుకుందాం. ఇది ఎవరైతే చేశారో వాళ్ళు నిజంగా శిక్షింపబడాలి, శిక్షింపబడతారు. ఒకవేళ ఏమన్నా మేనేజ్ చేసి కూడా బయటికి పడితే కూడా భగవంతుడి దృష్టిలో మాత్రము వీళ్ళెక్కడికి పోలేరని ఈ రోజు చెప్తున్నాను నేను. కాబట్టి మీరు కూడా కులజులు కూడా నిదానంగా ఉంటూ దీన్ని పరిష్కరించి ఖచ్చితంగా మీరు కూడా చేసే కలిపి ఎంతసేపు ఏ రోజైతే ఇరగొట్టారో అదే రోజు, ఈ రోజు మూడో రోజు, ఈ రోజుకి నిన్న లేదు మొన్న ఇరగొట్టారు, అదే డేట్ అదే రోజు మనం మళ్ళీ ప్రతిష్టాపన చేద్దామని అందరు ఈ రోజు సంకల్పం చేసుకోండి. మరి దీనికి వంతుగా ఖచ్చితంగా మీరు కూడా తలా కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకున్న ఒకవేళ మరి ఏమైనా తక్కువ వస్తే నేను మళ్ళీ కొంచెం దాంట్లోకి వేస్తానని ఈ రోజు చెప్తున్నాను. కాబట్టి ఈ రోజు అందరూ మరి డిఎస్పీ దగ్గరికి మళ్ళీ దేవేంద్ర గారు అందరూ పోయినారు. మరి నేను కూడా మాట్లాడినాను, సిఐతో మాట్లాడినాను, ఎస్ఐతో మాట్లాడినాను.
ఆర్చే
ఇది ఖచ్చితంగా ఇది ఈ కృత్యాన్ని ఈ రోజు ఇక్కడ జరిగిన విధంగా ఎక్కడ జరగకూడదని ఈ రోజు ఖండిస్తూ నా రెండు మాటలు ముగిస్తున్నాను.
చెప్తాడు ఒక నిమిషం.
జై కనకదాస! దాస శ్రేష్ఠ కనకదాసనిಗೆ, దాస శ్రేష్ఠ కనకదాసనిಗೆ, సంగొల్లి రాయనిಗೆ, సంగొల్లి రాయనిಗೆ, లింగప్ప తాతవರಿಗೆ, వీర్ లింగేశ్వರಿಗೆ.
మహిళా
మైలార్ లింగేశ్వర్ಗೆ, మాళ మల్లేశ్వర్ಗೆ, రేవణ సిద్ధేశ్వర్ಗೆ జై కురువా. మాదాసి మాదారి కురువల ఐక్యత, మాదాసి మాదారి కురువల ఐక్యత, కురువల ఐక్యత.
హర్షే 20 20. లేదు లేదు, ఒక్క 20.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.